ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో డబ్బుకు సంబంధించిన రాబడి పెరగాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా ఒక అత్యంత పురాతనమైన ఉపాయం చెప్తాను. చాలామంది మొన్న చెప్పాను, వాళ్ళకు కొన్ని అనుమానాలు చెప్పారు. మొట్టమొదటిగా ఏంటంటే, ఇది మీకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది గ్యారంటీగా. దీన్ని శుక్రవారం రోజు మొదలుపెట్టాలి. రూపాయి బిళ్ళలు ఉంటాయి కదా మన దగ్గర, రూపాయి బిళ్ళలు తీసుకోవాలి. తొమ్మిది రూపాయి బిళ్ళలు తీసుకోవాలి. ఒక్కొక్క రూపాయి బిళ్ళ దిండు కింద పెట్టుకోండి. శుక్రవారం రాత్రి, శనివారం నాడు నిద్రలేవండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళని తీసుకుని వెళ్ళి శ్మశానంలో కానీ, లేదంటే నాలుగు రాష్ట్రాల దారి అంటే చౌరస్తా అంటారు, అక్కడ పడేయండి. ఇలా వారానికి ఒకసారి చేయండి, రెగ్యులర్గా చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత.